హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు పదకొండవ భాగం, ఘోటకుడి కథ. ఒకానొకప్పుడు సీతాపురం గ్రామంలో లక్ష్మీపతి అనే భాగ్యవంతుడు ఉండేవాడు. వివాహమై ఎన్నేళ్లు గడిచినా ఆయనకు సంతానం కలగలేదు. అందుకని ఎందరో సాధు పుంగవుల్ని సంప్రదించి ఎన్నో పూజలు వ్రతాలు చేయగా ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. అతడికి నారాయణ అనే పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగాడు లక్ష్మీపతి. లేకలేక పుట్టిన కొడుకని తల్లిదండ్రులు నారాయణని ఎంతో గారాబం చేసేవారు. కాని అందువల్ల నారాయణ చెడిపోలేదు. బుద్ధిమంతుడని పేరు తెచ్చుకున్నాడు. చదువులో బాగా రాణించాడు. అందరి చేత మంచివాడనిపించుకున్నాడు. అతణ్ణి సీతాపురంలో అభిమానించని వారు లేరు. ఒకరోజు నారాయణ ఏదో పనిమీద ఒంటెద్దు బండిలో పొరుగురికి వెళ్ళాడు. ఆ రోజు ఎండ ఎక్కువగా ఉండటం వలన అతడికి దారిలోనే వడదెబ్బ తగిలింది. నోట మాట కూడా రాకపోతే దాహం వేస్తుందని బండితోలే శివయ్యకు సైగ చేసి స్పృహ తప్పి పడిపోయాడు. శివయ్య చుట్టుపక్కలా చూసి ఎక్కడా జలాశయాలు కనపడకపోవటంతో మారు ఆలోచన చేయకుండా ఎద్దును అదలించి బండిని త్వరగా పరిగెత్తించాడు. బండి పొరుగురు చేరగానే ముందుగా కనిపించిన ఇంటి ముందు బండి నాపి ఇంటి వాళ్ళకి పరిస్థితి చెప్పుకున్నాడు. అదో పూరి గుడిసె. అందులో ఓ పేదవాడు తన కూతురు సునందతో ఉంటున్నాడు. అతడు ఏమాత్రమూ సంకోచించకుండా నారాయణను తన ఇంట్లోకి చేర్చి శీతలోపచారాలు చేశాడు. ప్రయోజనం కనిపించలేదు. అప్పుడు పేదవాడు సునందతో, అమ్మా, ఇతన్ని రక్షించడం మన వల్ల కాదు. నేను వెళ్ళి వైద్యుణ్ణి పిలుచుకుని వస్తాను. ఈలోగా ఇతడికి నువ్వు ఆగకుండా విసనకర్రతో విసురుతూ ఉండు. మధ్యలో ఇతడికి స్పృహ కనుక వచ్చి లేచి మంచినీళ్ళు అడిగితే వెంటనే ఇవ్వు అన్నాడు. సునంద నారాయణకు విసనకర్రతో విసరసాగింది. పేదవాడు శివయ్య వైద్యుడి కోసం వెళ్లారు. వాళ్ళిద్దరూ వచ్చేలోగానే నారాయణకు స్పృహ వచ్చి దాహం దాహం అన్నాడు. వెంటనే సునంద మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. నారాయణ వెంటనే నీళ్లు తీసుకొని ఆబగా తాగేశాడు. దాహం తీరిన తర్వాత చుట్టూ చూస్తే తనెక్కడో కొత్త చోటికి వచ్చి కొత్త మనుషుల మధ్య ఉన్నట్లు గ్రహించిన నారాయణ సునందను చూసి ఆశ్చర్యపడి, నువ్వెవరువు, నేనిక్కడికి ఎలా వచ్చాను అన్నాడు. సునంద అతడికి జరిగింది చెప్పింది. నేనెవరో తెలియకపోయినా నా కోసం శ్రమపడి నా ప్రాణాలు రక్షించిన నువ్వు చాలా మంచిదానివి అన్నాడు నారాయణ కృతజ్ఞతగా. నిన్ను రక్షించింది నేను కాదు, ముందు శివయ్య, తర్వాత మా నాన్న అంది సునంద. ఏమో, నువ్వు విసరగా వచ్చిన గాలితోనే నాకు మళ్లీ స్పృహ వచ్చింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు నారాయణ వెంటనే. సునంద బదులిచ్చేలోగా పేదవాడు శివయ్య వైద్యుణ్ణి వెంటపెట్టుకుని వచ్చారు.
వైద్యుడు నారాయణని పరీక్షించి, కంగారేం లేదు, మామూలు ఎండదెబ్బే తగిలింది, మీ శీతలోపచారాలకి ఇతడికి ఆరోగ్యం చక్కబడింది అని పేదవాణ్ణి మెచ్చుకున్నాడు. తర్వాత ఆయన నారాయణకి మళ్లీ ఎండదెబ్బ తగలకుండా మందిచ్చాడు. పేదవాడు ఆయనకి డబ్బివ్వబోతే నారాయణ వారించి తనే ఆయనకి అడిగిన డబ్బిచ్చి పంపించేశాడు. నారాయణ పేదవాడికి కృతజ్ఞతలు చెప్పి, సునంద నాకు నచ్చింది, మీ ఇద్దరికీ ఇష్టమైతే నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. పేదవాడు కంగారుపడి, నువ్వు చాలా గొప్పవాడివి, ఈ పెళ్లికి నీ పెద్దవాళ్ళు ఒప్పుకోరు, నువ్వు వాళ్ళని ఒప్పించగలిగితే మీ పెళ్లికి నాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు. నా తల్లిదండ్రులు నా మాట కాదనరు, వాళ్ళని ఒప్పించి మీకు కబురు పంపుతాను అని నారాయణ పేదవాడి నుంచి సెలవు తీసుకున్నాడు. వాస్తవానికి నారాయణ ఆ ఊరికి వచ్చింది అక్కడ గ్రామాధికారితో పనుండి. అందుకని అక్కడి నుంచి తిన్నగా గ్రామాధికారి ఇంటికి వెళ్ళాడు. ఆయన అతన్ని వచ్చిన పని అడిగి తెలుసుకున్నాడు. ఆయనకి నారాయణ అతడి మాట తీరు నచ్చాయి. అతన్ని అల్లుడుగా చేసుకుంటే బాగుంటుందనుకున్నాడు. నారాయణ వచ్చిన పని జయప్రదంగా ముగిసింది. గ్రామాధికారి అతడితో, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. మా అమ్మాయిని చూసి నీకు నచ్చితే చెప్పు, మీ నాన్నగారికి కబురు పంపుతాను అన్నాడు. నారాయణ వెంటనే, నన్ను మీరు మన్నించాలి, నేను ఈ ఊళ్ళోనే ఉండే సునంద అనే అమ్మాయిని ప్రేమించాను, ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. గ్రామాధికారి ముఖము చిన్నబోయింది. ఆయన నారాయణ అడిగి సునంద వివరాలు తెలుసుకుని, ఆమె నాకు తెలుసు, చాలా బుద్ధిమంతురాలు, మంచి నిర్ణయం తీసుకున్నావు, చాలా సంతోషం అన్నాడు. నారాయణ ఊరొదిలి వెళ్ళిపోయాక గ్రామాధికారి తిన్నగా పేదవాడింటికి వెళ్ళి, ఒరేయ్, ఎవరో రాజుగారికి నీ గురించి తప్పుడు సమాచారం ఇచ్చారు. నిన్ను ఖైదు చేసి రాజధానికి పంపమని ఆయన నాతో చెప్పారు. అక్కడ నిన్ను ఉరితీస్తారు. నీ ప్రాణాలు దక్కాలంటే ఒక్కటే ఉపాయం. నేను నీకోసము ఒక బండి ఏర్పాటు చేస్తాను. నువ్వు వెంటనే నీ కూతుర్ని తీసుకొని ఊరొదిలి పారిపో. నువ్వు దొరకలేదని రాజుగారికి ఏదో సర్ది చెప్పుకుంటాలే అన్నాడు. పేదవాడు గ్రామాధికారి మాటలు నమ్మి గజగజ వణికిపోయాడు. ఆయన చేస్తున్న సాయానికి కృతజ్ఞత ఎలా చెప్పుకోవాలో తెలియక కాళ్ల మీద పడిపోయాడు. గ్రామాధికారి పేదవాణ్ణి అతడి కూతుర్ని ఒక కీకారణ్యం మధ్యలో వదిలే ఏర్పాటు చేశాడు. అది దట్టమైన అడవి. చెట్ల ఆకులు ఎంత దట్టంగా ఉన్నాయంటే సూర్యరశ్మి కూడా వాటిని చీల్చుకొని అడవిలోకి రాలేకపోతోంది. సునంద భయపడుతూ ఉంటే తండ్రి ధైర్యం చెబుతూ, భయపడకు, మనం కష్టపడి బ్రతికేవాళ్ళం, ఎక్కడైనా ఉండగలం. నేనిక్కడే ఓ గుడిసె వేస్తాను. అడవిలో అన్ని రకాల ఫలాలు కందమూలాలు లభిస్తాయి. మనకిక్కడ ఏ లోటు ఉండదు. మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఇక్కడే రోజులు గడుపుదాము అన్నాడు.
ఆ మాటలింకా పూర్తి కాకుండానే వాళ్ళ ముందొక బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. వాడి పర్వతాకారాన్ని, ఎర్రటి కనుగుడ్లని, వాడి ఒంటి మీద దట్టమైన రోమాల్ని చూసిన సునంద భయపడి కెవ్వున అరిచింది. బ్రహ్మరాక్షసుడు వెంటనే తన రూపం మార్చుకుని మామూలు మనిషిలా మారాడు. వాడు ఆమెతో, సుందరి, భయపడకు. నేను ఈ చెట్టు మీదనే ఉండి ఇందాకొట్నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. నా పేరు ఘోటకుడు. నా వల్ల నీకు గాని నీ తండ్రికి గాని ఏ ప్రమాదమూ ఉండదు. ఈ ఘోరారణ్యంలో మీకు ఏ ప్రమాదమూ జరగకుండా కాపాడాలనే నేనిప్పుడు మీకు కనిపించాను. నేను మీ స్నేహితుడినని నమ్మండి అన్నాడు. ఘోటకుడు అన్నమాట నిలబెట్టుకున్నాడు. వాడు అరణ్యంలో వాళ్ళ కోసము అందమైన భవనం సృష్టించాడు. అందులో దాసదాసి జనాన్ని సృష్టించాడు. దాంతో పేదవాడి జాతకం మారిపోయింది. అంతకాలము మనుషుల మధ్య ఉండి కూడా పొందలేని సుఖాలన్నీ ఆ తండ్రి కూతుళ్ళు ఆ కీకారణ్య మధ్యంలో అనుభవించసాగారు. అలా కొన్నాళ్లు గడిచాయి. ఒకరోజున ఘోటకుడు పేదవాణ్ణి సమీపించి, అయ్యా, నాదో చిన్న మనవి. నేను శాపవశాన బ్రహ్మరాక్షసుడినైన దురదృష్టవంతుణ్ణి. నాకీ జీవితం బాగోలేదు. నాకెన్నో అద్భుత శక్తులున్నా అవి నాకు సంతోషం కలిగించడం లేదు. ఏ కన్నెపిల్లైనా నేనంటే ఇష్టపడి మనస్ఫూర్తిగా నన్ను వివాహం చేసుకుంటే నేను మళ్ళీ మానవుడిగా మారిపోతాను. కానీ అప్పుడు నా అద్భుత శక్తులన్నీ పోతాయి. అయినా అప్పుడు మనమందరము కలిసి హాయిగా ఉండగలమని నా నమ్మకము అన్నాడు. పేదవాడు వెంటనే, అయ్యా, నువ్వు నాకు చేసిన ఉపకారము సామాన్యమైనది కాదు. అది నేను బ్రతుకున్నంతకాలము మర్చిపోలేను. నీ శాప విముక్తి కోసము ఏం చేయటానికైనా నేను సిద్ధం. అయితే నా కూతురి విషయంలో మాటివ్వటానికి నేను అశక్తుణ్ణి. సునంద సర్వస్వతంత్రురాలు. మీరిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడితేనే మీ పెళ్లి జరుగుతుంది అన్నాడు. ఘోటకుడు వెంటనే సునంద వైపుకు తిరిగి, నీ తండ్రి మన పెళ్లికి ఒప్పుకున్నాడు. మరి నన్ను పెళ్లి చేసుకోవటం నీకిష్టమేనా అని అడిగాడు. సునంద కాసేపు ఆలోచించి, రాక్షసోత్తమ, నిన్ను పెళ్లి చేసుకోవటానికి నేను సిద్ధమే. కానీ మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకోవటము సాధ్యం కాదు. ఎందుకంటే నేను పేదరాలినని తెలుసు కూడా నారాయణ అనే యువకుడు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నాడు. అతడి రూపము సంస్కారము నాకు నచ్చాయి. అతడిప్పుడు నన్ను మర్చిపోయి ఉంటే తప్ప మనస్ఫూర్తిగా నిన్ను వివాహం చేసుకోలేను అంటూ నారాయణ ఉదంతము వివరంగా చెప్పింది. ఘోటకుడు వెంటనే అక్కడి నుంచి మాయమై వెళ్ళి సీతాపురం చేరుకుని మానవ రూపంలో లక్ష్మీపతి ఇల్లు చేరుకున్నాడు. అప్పుడు లక్ష్మీపతి ఇంట్లో అందరూ దిగులుగా ఉన్నారు. విషయం ఏమిటంటే నారాయణ సునంద కోసం బెంగ పెట్టుకుని మంచం పట్టాడు. వైద్యుడిక పెదవి విరిచి, రెండు రోజుల్లోగా సునంద మీ వాడికి కంటపడితే సరే సరి, లేకుంటే ఇతడి ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే అన్నాడు.
గోటకుడికి అక్కడ పరిస్థితి సంతోషాన్ని కలిగించింది. అక్కడ రెండు రోజులుండి నారాయణ చావు కళ్ళారా చూసి అప్పుడు సునంద దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. నారాయణ చనిపోతే సునందకు తనను పెళ్లి చేసుకోవటానికి ఎలాంటి అభ్యంతరమూ ఉండదు. మరి రెండు రోజులు ఊరికే ఏం చేస్తాడు? అందుకని గోటకుడు అదృశ్య రూపంలో ఎన్నో ఇళ్ళు తిరిగి అక్కడుండే మనుషుల మాటలు వినసాగాడు. ఏ ఇంట్లో విన్నా నారాయణ మంచితనం గురించే. అందరూ అతడి గుణగణాలు పొగుడుతూ అనుకోకుండా కనబడి మాయమైన సునందను నిందిస్తున్నారు. ఇది వినగానే గోటకుడికి సునంద మాయం కావటానికి కారణమైన గ్రామాధికారి గుర్తుకు వచ్చాడు. ఆయన ఆలోచనలు ఎలాగున్నాయో తెలుసుకోవాలని రాక్షసుడు గ్రామాధికారి ఇంటికి వెళితే అక్కడ ఊహించని దృశ్యం కళ్ళబడింది. గ్రామాధికారి కూతుర్ని తనింట్లోనే ఓ గదిలో బంధించాడు. ఆమెకు తిండి పెట్టడానికి తనే స్వయంగా లోపలికెళితే కూతురు ఆయనతో, సునంద ఎక్కడుందో నీకు తెలుసు, ఆ విషయము లక్ష్మీపతి గారికి చెప్పి నారాయణ ప్రాణాలు రక్షించడానికి బదులు సునందను నువ్వే ఎక్కడికో పంపావున్న రహస్యము బయట పెడతానన్న భయంతో నన్నే ఈ ఇంట్లో బందీని చేశావు, ఇది చాలా అన్యాయం అంది. గ్రామాధికారిని, న్యాయాన్యాయాలు నీకంటే నాకు బాగా తెలుసు. ఇప్పుడు అసలు విషయం బయటపెడితే నా పరువేం కావాలి? ఆ నారాయణ ప్రాణాలు నా పరువు కంటే ఎక్కువేం కాదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తండ్రి తలుపులు వేసుకుని పోగానే గ్రామాధికారి కూతురు తన వేలుకున్న వజ్రపు ఉంగరం తీసి, దేవుడా, నా వల్ల నారాయణ ప్రాణాలు పోతున్నాయి. నేను ఈ వజ్రం మింగి నా ప్రాణాలు తీసుకుంటాను. నువ్వు నారాయణ ప్రాణాలు కాపాడు. ఇందువల్ల మా నాన్నకు బుద్ధి వచ్చి ఇక ముందైనా ఇలాంటి పాపపు పనులు చేయటం మానుకుంటాడు అని దైవ ప్రార్థన చేసి ఉంగరాన్ని మృంగబోయింది. అప్పుడు గోటకుడు ఆమె ముందు ప్రత్యక్షమై, సుందరి ఆగు అంటూ తన కథ చెప్పుకొని, నా స్వార్థం కోసము నారాయణ ప్రాణాల గురించి ఇంతకాలము ఉపేక్షించాను. జీవితాంతము బ్రహ్మరాక్షసుడిగా మిగిలిపోయినా బాధలేదు. ఇద్దరు ప్రేమజీవుల్ని విడదీయలేను. నువ్వు నీ ప్రాణాలు తీసుకోకు. నారాయణని సునందను ఒకటి చేసే పూచి నాది అన్నాడు. గ్రామాధికారి కూతురు ఆశ్చర్యంగా గోటకుణ్ణి చూసి, తన పరువు కోసము ఓ మనిషి ప్రాణాలు పోయినా ఫర్వాలేదనుకున్న మనిషి కంటే నిస్వార్థ త్యాగానికి పూనుకున్న నీవు బ్రహ్మరాక్షసుడివైనా ఎన్నో రొట్లు గొప్పవాడివి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీకిష్టమైతే మనం పెళ్లి చేసుకుందాం. ఇది నేను మనస్ఫూర్తిగా చెబుతున్న మాట అంది. ఈ విధంగా తన మానవత్వంతో ఓ బ్రహ్మరాక్షసుడు ఓ ప్రేమ జంటను కలిపి తన సమస్యను కూడా పరిష్కరించుకున్నాడు.
వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే, ఈ కథలో గొప్ప సందేశముంది. మనిషిని మించిన మానవత్వము, మనిషికి లేని అద్భుత శక్తులు ఉన్న బ్రహ్మరాక్షసుడు కోరుకునేది కూడా మానవ జన్మే. అయాచితంగా లభించే మానవ జన్మకు మానవత్వం లేకపోతే వృధాయే కదా. మనిషికి విలువ తెచ్చేది మానవత్వమని నాకు అర్థమయ్యేలా చెప్పడానికే కాబోలు ఈ వినయశీలుడికి ఇలాంటి కథలు చెప్పే అద్భుత శక్తి కలిగినట్లుంది. వీటి వలన ప్రయోజనం పొందనప్పుడు ఇవి విని మాత్రం ప్రయోజనమేమిటి అని మనసులోనే మదనపడింది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు పదకొండవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.